హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం 10వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. హా, చూస్తున్నాం చూస్తున్నాం. చిన్నప్పటి నుండి చూసిన చంద్రహాస వేరు, ఇప్పుడు వేరు. వయసులోకి వచ్చావుగా, అలాగే ఉంటుందిలే అని అంది ఆవిడ. అక్క, మాటలు జాగ్రత్తగా రానివ్వు. కఠినంగా వచ్చాయి చంద్రహాస నోటి నుండి మాటలు. ఈ కోపానికి ఏం తక్కువ లేదు. నా నోరు మూయిస్తావు. ఊరందరూ ఇదే అనుకుంటున్నారు. అందరికీ చెప్పు ఇలాగే సమాధానం. ఆ ఆదిత్యతో తాగి బట్టలు చించుకొని సోయి తప్పి తిరిగితే తప్పులేదు, కానీ నేను అంటే పౌరుషం పొడుచుకొచ్చింది. పో పోవమ్మా, ఇంకోసారి నన్ను అక్క అని పిలవకు, నాకది పరువు తక్కువ అని అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆవిడ. జరిగిన నష్టాన్ని ఆ నష్టం చేసిన వారిని కాకుండా నష్టపోయిన వారిని మాటలు అనడం ఈ లోకానికి మామూలే కదా అని అనుకుని విరక్తిగా ఒక నవ్వు నవ్వుకొని అక్కడి నుండి ఇంటికి వెళ్ళింది చంద్రహాస. ఇలాంటి మాటలు రోజు వింటూనే ఉంది చంద్రహాస. విని విని వాటిని పట్టించుకోవడం కూడా మానేసింది. ఆదిత్య చదువు పూర్తయింది. ఆ రోజు సాయంత్రం ఫోన్ చేసి మరుసటి రోజు వస్తున్నట్లు చంద్రహాసకు చెప్పాడు ఆదిత్య. మరి చంద్రిక విషయం ఏం చేశావు, తనకు చెప్పావా అంటూ అడిగింది చంద్రహాస ఆదిత్యని. అవన్నీ వచ్చాక చెప్తాను. ఆదిత్య గొంతులో ఆనందం చంద్రహాసకి తనను చెప్పబోతున్న ప్రేమను చెప్పబోతున్నాడు అని. ఆదిత్య మాటల్లోని ఆనందం గమనించిన చంద్రహాస చంద్రికతో విషయం చెప్పి ఉంటాడు, తను ఒప్పుకుని ఉంటుంది అని అనుకుంది. మరుసటి రోజు బయలుదేరి వస్తున్నాడు ఆదిత్య. బస్లో కూర్చున్న ఆదిత్య మదినిండా నిండిపోయింది చంద్రహాస. చంద్రహాస ఇంటికి వెళ్ళిన ఆదిత్యను తను ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పింది అమ్మమ్మ. పొలం దగ్గరే ఉండి ఉంటుంది అనుకుని పరుగున అక్కడికి వెళ్ళాడు ఆదిత్య. అప్పుడే పని ముగించుకుని చెట్టు కిందికి వచ్చి కూర్చుంది చంద్రహాస. ఎదురుగా వచ్చి నిలుచున్న ఆదిత్య కాళ్ళను చూసి తల ఎత్తి చూసింది చంద్రహాస. ఆయాసంతో ఆదిత్య తనని చూసి చంద్రహాస కళ్ళల్లో మెరుపు. ఎందుకు అంత ఆయాసపడుతున్నావు? పరుగెత్తి వస్తున్నావా? కాసేపు ఉంటే నేనే వచ్చేదాన్ని కదా, ఎందుకు ఇక్కడి దాకా వచ్చావు అంటూ లేచి నిలుచుంది చంద్రహాస. చంద్రహాస మొహాన్ని రెండు చేతుల్లో అపురూపంగా పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ, ఎందుకంటే ఇంకొక క్షణం కూడా నిన్ను చూడకుండా ఉండలేక, ఎందుకంటే నువ్వు నా ప్రాణమని అర్థమయ్యాక నిన్ను చూడాలని పరితపించే నా మనసు కోసం. చంద్ర, నాకు చంద్రికపై ఉన్నది ప్రేమ కాదు, కేవలం ఆకర్షణ మాత్రమే. అసలైన నా ప్రేమ నువ్వని నాకు అర్థమైంది అని చంద్రహాసను అమాంతం వాటేసుకున్నాడు ఆదిత్య. చంద్రహాస చేతులు కూడా ఆదిత్య విశాలమైన వీపును చుట్టుకున్నాయి.
అది గమనించిన ఆదిత్య సంతోషంతో ఇంకొంచెం తనలోకి పొదువుకున్నాడు చంద్రహాసను. స్టాప్ వచ్చింది, దిగేవాళ్ళు దిగండి అన్న కండక్టర్ మాటలతో ఈ లోకంలోకి వచ్చాడు ఆదిత్య. ఈ ఊహ ఎంత బాగుంది, దేవుడా ఇదే నిజం అయ్యేలా చూడు అని మనసులో భగవంతునికి విన్నవించుకున్నాడు ఆదిత్య. ఇంకా చంద్రహాస విషయంలో ఎక్కువ ఆలస్యం చేయాలని అనుకోలేదు ఆదిత్య. ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మతో విషయం మొత్తం చెప్పాడు. చంద్రహాస అంటే ఎంతో అభిమానం, గౌరవం ఉన్న ఆవిడ చాలా సంతోషించింది. చూడ చక్కటి రూపం, చిన్నతనంలోనే ఇంటి బాధ్యతలు భుజానికెత్తుకొని ధైర్యంగా జీవనం సాగిస్తున్న పిల్ల. అలాంటి అమ్మాయి నా కొడుకుకు తోడుగా వస్తాను అంటే నేను కాదనగలనా? నాన్నకు కూడా ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం. ఊర్లో వాళ్ళు ఎన్ని పుకార్లు పుట్టించినా మాకు తెలుసు ఆ అమ్మాయి ఏంటో. నేను నాన్నకు చెప్తాను, నువ్వు వెళ్ళి చంద్రహాసకు చెప్పు అని చెప్పింది ఆదిత్య వాళ్ళ అమ్మ. పుకార్లు ఏంటి అమ్మా, ఏమైంది అంటూ అడిగాడు ఆదిత్య వాళ్ళ అమ్మని. ఉంటారులే కాకులు పుట్టించడానికి, అయినా ఇంత సంతోష సమయంలో అవన్నీ ఎందుకు, నువ్వు వెళ్ళు అని చెప్పింది ఆవిడ. చంద్రహాస దగ్గరికి బయలుదేరి వెళ్ళాడు ఆదిత్య. ఇందాకటి తన ఊహను తలుచుకుంటూ అదే నిజమైతే బాగుండు అనుకుంటూ వెళ్తూ ఉన్నాడు. చంద్రహాసను ప్రేమిస్తున్నాడు అని తెలిసాక ఇది మొదటిసారి చంద్రహాసను కలవబోవడం. ఇన్నాళ్ళు ఒక స్నేహితురాలుగానే చూశాడు. ఇప్పుడు ఈ అనుభూతి కొత్తగా ఉంది ఆదిత్యకి. చంద్రహాస ఇంటికి వెళ్ళిన ఆదిత్యకి చంద్రహాస ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పింది అమ్మమ్మ. నా ఊహల్లో జరిగినట్లే జరుగుతుంది అనుకుని ఉత్సాహంగా పొలానికి బయలుదేరాడు ఆదిత్య. అక్కడికి వెళ్ళి చూసిన ఆదిత్యకి తన ఊహకు విరుద్ధంగా అక్కడ చంద్రహాస కనిపించలేదు. పక్కన పొలాల్లో ఎక్కడైనా ఉందేమో అని మొత్తం వెతికాడు. కానీ ఎక్కడా కనిపించలేదు. తను వచ్చే దారిలో కనిపించలేదు. అంటే ఇంటికి వెళ్ళే అవకాశం లేదు అనుకున్నాడు. ఎందుకో ఆదిత్యలో భయం మొదలైంది. పోయిన సారిలా ఏమైనా జరగరానిది అని అనుకోగానే ఒళ్ళు జలధరించింది ఆదిత్యకి. అయినా అలాంటి అవకాశం లేదు. ఎందుకంటే నరసింహం నుండి కాపాడాక ఇంకా అలా ఎవరైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా అని చంద్రహాసను అడగడం, నీ మీద ఒట్టురా, ఇంకా ఎవరు అలా నన్ను ఇబ్బంది పెట్టలేదు అని చంద్రహాస చెప్పడం గుర్తుకు వచ్చాయి ఆదిత్యకి. ఫోన్ చేస్తే సరిపోతుందిగా అనుకుని చంద్రహాసకి ఫోన్ కలిపాడు ఆదిత్య. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అంతకంతకు భయం పెరిగిపోతుంది ఆదిత్యలో. ఆ కంగారులో చంద్రహాసకు ఏమైనా అయ్యుంటుంది అనే ఆలోచనలో ఆదిత్య మెదడు మొద్దుబారిపోతూ ఉంది. ఏం చేయాలి అనే ఆలోచన రావడం లేదు. ఇలా ఉంటే చంద్రహాసను వెతకడం కష్టం అనుకుని 2 నిమిషాలు గాలి గట్టిగా పీలుస్తూ వదులుతూ తనను తాను ఆధీనంలోకి తెచ్చుకున్నాడు ఆదిత్య. ఊళ్ళో వాళ్ళు పుకార్లు అంటూ వాళ్ళ అమ్మ చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఆ విషయం ఏంటో తెలుసుకుంటే ఏదైనా ఉపయోగం ఉంటుందేమో అనుకుని వాళ్ళ అమ్మకు ఫోన్ చేశాడు ఆదిత్య.
ఏమందిరా చంద్రహాస, ఒప్పుకుందా? చాలా ఆతృతగా అడిగింది వాళ్ళ అమ్మ ఆదిత్యని. అది కాదమ్మా, ఇందాక నువ్వు చంద్రహాస గురించి పుకార్లు అంటూ చెప్పావుగా, అదేంటో చెప్పు ముందు అని అడిగాడు ఆదిత్య. కొడుకు గొంతులోని కంగారును కనిపెట్టిన ఆవిడ ఏమైందిరా అని అడిగింది. చంద్రహాస కనిపించట్లేదమ్మా, ముందు నేను అడిగింది చెప్పు, ఏమైనా ఉపయోగం ఉంటుందేమో కొంచెం అసహనంగా అడిగాడు ఆదిత్య. మొత్తం చెప్పింది ఆవిడ. ఫోన్ కట్ చేసి, ఛీ, మనుషులు మరీ నీచంగా తయారవుతున్నారు, పాపం చంద్ర ఎంత బాధపడిందో అనుకుని మళ్ళీ తనే, అయినా నా చంద్ర ఎవరో మూర్ఖులు మాట్లాడిన మాటలు పట్టించుకుని బాధపడేంత బలహీనురాలు కాదు అని అనుకున్నాడు ఆదిత్య. చీకట్లు కమ్ముకుంటున్నాయి. పొలాల్లో ఉన్న అందరూ ఇళ్లకు చేరుకున్నారు. చంద్ర చంద్ర అని అరుస్తూ చాలాసేపు మళ్ళీ అంతా వెతికాడు. ఒకవేళ ఇంటికి వెళ్తుందేమో అనుకుని చంద్రహాస ఇంటికి బయలుదేరారు. కానీ ఇంటికి వెళ్ళుంటే ఫోన్ చేసేదిగా అనుకుని తన మనసు కీడు శంకిస్తుంటే ఇంటికి చేరుకున్నాడు ఆదిత్య. ఇంటికి వెళ్ళిన ఆదిత్యకి ఆరుబయట చంద్రహాసం కోసం ఎదురు చూస్తున్న అమ్మమ్మ కనిపించింది. ఆవిడను చూస్తూనే అర్థమైంది చంద్రహాస ఇంకా ఇంటికి రాలేదని ఆదిత్యకి. కానీ ఆదిత్యని చూసిన ఆవిడకు కొంచెం ధైర్యం వచ్చింది. ఇంత చీకటి పడేదాకా ఏం చేస్తున్నారు ఆదిత్య? అయినా పొద్దు ఉండగానే ఇంటికి రమ్మని చెప్పినా ఈ పిల్ల ఇంటికి రాదు. ఎప్పుడు పని పని అంటూ మొండిగా చేసుకుపోతుంది. ఇంతకీ చంద్రహాస ఏది అని ఆదిత్య వెనక వైపుకు చూసింది అమ్మమ్మ. అంతో కొంత ఆశ ఇంట్లోనే ఉంటుంది అనుకున్నాడు. ఇప్పుడు పూర్తిగా నీరసపడ్డాడు ఆదిత్య. ఆదిత్యను అలా చూసి తన దగ్గరికి వచ్చింది. ఏమైంది ఆదిత్య? చంద్రహాస ఏది? తనకు ఏం జరిగింది అని కంగారుగా అడిగింది అమ్మమ్మ. చంద్రహాస పొలంలో లేదు అమ్మమ్మ, మొత్తం వెతికాను కానీ ఎక్కడా కనిపించలేదు బాధతో విషయం చెప్పాడు ఆదిత్య. అది విని ఉన్న చోటే కూలబడింది అమ్మమ్మ. నా బిడ్డకు ఏం జరిగిందో, ఏ పాడు కళ్ళు నా బిడ్డపై పడ్డాయో అని శోకాలు తీసింది అమ్మమ్మ. అది విని ఇరుగు పొరుగు కూడా అక్కడికి చేరుకున్నారు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.